Hi అండి, అందరికి నమస్కారం. Welcome back to AR cloth store. ఇవి వచ్చేసరికి డోలాలో మిస్టేక్స్ లో full saris collection madam. Cut saris కాదండి, ఫుల్ శారీస్. అండ్ మీకు విత్ బ్లౌజులు, వితౌట్ బ్లౌజులు సపరేట్ చేసి మరి ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాము. నేను ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా వితౌట్ బ్లౌజులే వస్తాయండి. మిస్ప్రింట్ కానీ చిన్న డ్యామేజ్ కానీ 98% రావు, కానీ బట్ 2% ఛాన్స్ ఉందండి. వస్తే రావచ్చు, లేకపోతే లేదు. సో ఆఫర్ ఏమి ఇచ్చాము దీనికి అంటే 1050కి 4 శారీస్ ఫ్రీ షిప్పింగ్ క్లియరెన్స్ సేల్లో పెట్టడం జరిగిందండి. సో లైవ్ లో బుకింగ్ చేసుకున్న తర్వాత చాలా మంది 10 చీరలు అట్లా 12 చీరలు, 6 చీరలు, 7 చీరలు అలా బుక్ చేసుకున్నారండి.
స్లోగానే చేసుకుంటాం, మళ్ళీ పని కాకుండా ఫాస్ట్ ఫార్వర్డ్.
సో బుకింగ్స్ అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టినవన్నీ కూడా మీకు ఈ వీడియోలో జస్ట్ పోస్ట్ అయితే చేస్తున్నాను. సో మీరేంటంటే ఈ వీడియోలో చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోవచ్చండి. లేదంటే ఫుల్ వీడియోలో జస్ట్ ర్యాండమ్ గా ఒక 4-5 చీరలు కూడా ఓపెన్ చేసి ఉంటాను. సో హ్యాపీగా మీరు అందులో చూసుకొని అయినా బుక్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియోలో లైవ్ వీడియో అంటే ఎలా చెక్ చేయాలి సిస్టర్ అంటే నాకు వాట్సాప్ చేయండి, నేను లింక్ షేర్ చేస్తాను. కావాలంటే మీరు చూసుకొని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఈ వితౌట్ బ్లౌజ్ శారీస్ అన్ని కూడా కంపెనీ ఇచ్చిన లెంత్ కూడా చూడండి సిస్టర్, స్టిక్కర్ కూడా కనిపిస్తుంది మీకు. 5 to 5.75 వరకు ఇచ్చారు, కానీ నేను 5 మీటర్ల నుంచి 5.5 మీటర్లు మాత్రమే ఉంటుందని తీసుకోమంటున్నానండి. సో బ్లౌజెస్ మీ దగ్గర ఉన్న వాటితో వీటిని ఇంట్లో పేర్ చేసుకోవడానికైతే చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. అన్ని ఫ్యాన్సీ కలెక్షన్, సాటిన్ బార్డర్స్ వస్తాయి, జరీ బార్డర్స్ వస్తాయి. ఈ విధంగా బార్డర్స్ వచ్చిన ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ అండి. ఇదొకటే డోలా వచ్చిందండి. రిమైనింగ్ అన్ని కూడా ఫ్యాన్సీ క్లాత్లే ఉంటాయి. లైక్ మనకి రిమ్జిమ్ క్వాలిటీ కానీ అట్లా షిఫాన్ క్వాలిటీ, లేజర్ క్వాలిటీ అలాంటి కలెక్షన్ లో వచ్చిన మిక్స్డ్ కలెక్షన్ అన్నమాట. వితౌట్ బ్లౌజ్ శారీస్, వితౌట్ బ్లౌజులు అన్ని సపరేట్ చేశాను. మళ్ళీ మీరు వీడియోలో విత్ బ్లౌజులు, వితౌట్ బ్లౌజులు ఏ ఉన్నాయని మళ్ళీ మీరు వెతుక్కోకుండా నేనైతే మీకు చాలా వరకు సెలక్షన్ అనేది ఈజీ ప్రాసెస్ చేసేసానండి. Dola mistake full saris, mistake వచ్చిద్దనే తీసుకోండి. 98% రాదు, బట్ 2% వచ్చే ఛాన్స్ ఉంటుందని మాత్రం ఖచ్చితంగా తీసుకోండి.
లైన్గా పెట్టు.
2 శారీస్ చాలు సిస్టర్ అనుకునే వాళ్ళకి 600కి 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్, 1050కి 4 శారీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకవేళ 10 శారీస్ కావాలి నాకు అని అనుకునే వాళ్ళకైతే ప్రైస్ కొంచెం మనకి 2600 రూపాయలు పడుతుంది. అంటే ఒక్కొక్క చీర మీకు 260 రూపాయలు పడుతుంది. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. స్టాక్ ఉన్నంత వరకు ఈ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ బల్క్ ఆర్డర్స్ వాళ్ళకు కూడా ఇస్తానండి. మాకు 11 శారీస్ నుంచి ఇంకా మాకు 20 శారీస్ లోపల మేము సెలెక్షన్ చేసుకుంటామంటే మీకు 250 పడుతుందండి. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తాను.
ఇవి కాదా?
స్టాక్ ఉన్నంత వరకే సిస్టర్, గమనించండి ఈ విషయం అయితే. స్టాక్ ఉన్నంత వరకే నేనైతే ఇవ్వగలుగుతాను. సో మీరేంటంటే జస్ట్ ఇంటి దగ్గర అలా మొదలు పెట్టామండి అనుకునే వాళ్ళైతే చక్కగా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు వితౌట్ బ్లౌజ్ లో ఉండే శారీస్ ఏనండి. నేను చెప్తాను విత్ బ్లౌజులు ఎక్కడి నుంచి మొదలయ్యాయి అనేది కూడా నేను చెప్తానండి. ఇంత స్టాక్ మనం షార్ట్స్ లో పెట్టడానికి కుదరదు సిస్టర్, అందుకనే ఈ వీడియోలో నేను ఈ విధంగా మీకైతే చూపిస్తున్నాను. హ్యాపీగా బుక్ చేసుకోండి. మిస్టేక్స్ వస్తాయి, డ్యామేజెస్ రావచ్చు, వీవింగ్ మిస్టేక్ రావచ్చు, మిస్ప్రింట్ కూడా రావచ్చు. మిస్టేక్ శారీస్ లో ఈ మూడు రకాల దాంట్లో ఏదైనా రావచ్చు. కొన్ని చీరలకు అసలు మిస్టేక్స్ కూడా లేవు. మేము ఇదివరకు ఇవన్నీ ఓపెన్ చేసిన చీరలేనండి. సో అందుకనే సెకండ్ టైం మళ్ళీ నేను ఓపెనింగ్ అయితే ఎక్కువ చేయలేదు మొన్న లైవ్ లో కూడా. అంతకుముందు లైవ్ లో ఇలాంటి ప్రైజే ఇచ్చాము, 1050కి 4 శారీస్. చాలా బుకింగ్స్ అయితే వచ్చాయండి. ఆ రేటు కంటే మాత్రం హ్యాపీగా బుక్ చేసుకున్నారు ఇంటి దగ్గర వేర్ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా. సో ఇప్పుడు ఏంటంటే మీకు ఇంకొన్ని కలెక్షన్, ఇంకొన్ని శారీస్ కూడా యాడ్ చేసి రీసెంట్ గా కూడా మళ్ళీ సేమ్ క్లియరెన్స్ సేల్ ఇవ్వడం జరిగింది. సో హ్యాపీగా బుక్ చేసుకోండి సిస్టర్, మీకు ఎన్ని కావాలో అన్ని బుక్ చేసుకోండి. అండ్ 30 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం ప్రైస్ వేరియేషన్ కూడా ఖచ్చితంగా ఇస్తానండి. మీరు ఈజీగా 50 నుంచి 80 కానీ 100 కానీ మీ ఊర్లో ఇవి ఎంతవరకు నడుస్తాయి నాకైతే తెలియదు కదా వీటి ప్రైజెస్. సో వాళ్ళు వెళ్ళి బయట షాపింగ్ మాల్కి వెళ్ళి షాపుల్లోకి వెళ్ళి కొనుక్కోవడం కంటే కూడా కొంచెం తక్కువ బడ్జెట్ లో మీ దగ్గరే బుక్ చేసుకుంటారు. అట్లా ఒక చిన్న బండిల్ చాలు అని అనుకునే వాళ్ళకు కూడా మన దగ్గర స్టాక్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. వాట్సాప్ అయితే చెయ్యండి.
వరుసలు ఏమైనా ఉన్నాయా? ఒకటే వరుస
నాకు 30 శారీస్ వితౌట్ బ్లౌజ్ శారీస్ కావాలి, లేదు 30 శారీస్ విత్ బ్లౌజ్ శారీస్ కావాలి, లేదు నాకు రెండు రకాలు మిక్సింగ్ చేసి ఇవ్వండి మేడం, మంచి కలెక్షన్ ఒక 30 చీరలు ఇవ్వండి అంటే ఖచ్చితంగా మీకు ప్రిఫర్ చేస్తానండి.
తీసి అక్కడే మేడం రాదా లాక్కొని పీక్కొని.
సో ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీస్, ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజే మేడం, వితౌట్ బ్లౌజ్. ఈ వైట్ శారీస్ కింద వరకు ఉన్నాయన్నీ కూడా మీకు వితౌట్ బ్లౌజ్ శారీస్ కలెక్షనే వస్తుంది. హ్యాపీగా మీకు ఎన్ని కావాలో అన్న అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మేము జస్ట్ ఇంటి దగ్గర చిన్నగా మొదలు పెట్టాలనుకుంటున్నాం సిస్టర్ అంటే ఖచ్చితంగా మీరు మంచి మార్జిన్ ఎర్న్ చేసుకోవచ్చండి. మేమేంటంటే ఆన్లైన్లో సేల్ చేయడం కాబట్టి మా రేట్లు ఇలాగే ఉంటాయి. ఎందుకంటే ఎంతెంత దూరం నుంచో మమ్మల్ని నమ్మి మన కలెక్షన్ బాగుంటుందని, ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయని మా దగ్గరకు వస్తూ ఉంటారు కాబట్టి ఎక్కడెక్కడి నుంచో మేము అనేది ప్రైజెస్ ఇలాగే ఇస్తామండి. మీరు ఇలాంటి రేట్లో సేల్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా 500 పైన ఉండే చీరలే. మనకేం తక్కువ రేట్లో 150కి 200కి ఏం దొరికే చీరలు కాదు కదా. సో మీరు హ్యాపీగా తీసుకొని మీకు ఎంత మార్జిన్ కావాలో అంత మార్జిన్లో మీరు సేల్ చేసుకోవచ్చు. ఒక 50 రూపీస్ మార్జిన్ వేసుకున్నా సరే మీకు ఒక 20 చీరలు తీసుకున్నా, 30 చీరలు తీసుకున్నా, ఒక్కొక్కళ్ళు 2 చీరల లెక్కన తీసేసుకున్నా సరే మీకు స్టాక్ ఈజీగా అయిపోతుందండి. అట్లా మంత్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ మీరు మెల్లగా స్టార్ట్ చేసుకోవచ్చు. కొంచెం లో బడ్జెట్ తోటి హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్. నేను చెప్పినంత వరకు వితౌట్ బ్లౌజ్లే ఉంటాయండి. మీకు ఎక్కువ స్టాక్ కూడా వితౌట్ బ్లౌజుల్లోనే ఉన్నాయి. వితౌట్ బ్లౌజులలో ఎక్కువ మిస్టేక్స్ కూడా ఏం లేవు, అది కూడా చెప్తున్నానండి. ఎందుకంటే దాంట్లో బ్లౌజులు లేకపోవడమే మిస్టేక్. సో అందుకనే మనకి ఎక్కువ మిస్టేక్స్ కూడా ఏం రావు. సో ఇవన్నీ కూడా, ఇవి కూడా, ఈ బండిల్ కూడా మీకు వితౌట్ బ్లౌజ్ శారీసే వస్తాయి.
దాని కంటిన్యూషన్ ఇది ఇబ్బంది.
ఇవి విత్ బ్లౌజ్ మేడం. సో అంతటితో అయిపోయింది వితౌట్ బ్లౌజులు. ఇక్కడి నుంచి మీకు విత్ బ్లౌజులు అయితే మొదలవుతాయి. విత్ బ్లౌజులు కూడా మీకు విడిగా చేసేసి పెడుతూ ఉన్నాము. మా సార్ అయితే శారీస్ అనేది షార్ట్స్కి రెడీ చేసేసి తనైతే తీస్తూ ఉంటారండి. నేనేంటంటే వీడియో తీసుకొని ఎడిటింగ్ చేసేసి వాయిస్ చేసి అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఈ అప్డేట్ మనం మన పబ్లిక్లోకి పబ్లిష్ చేయడానికి ఈజీగా గంట సేపు అయితే పడుతుంది మేడం. అంత ఈజీ విషయం అయితే కాదు. సో టైం పాస్ ఎంక్వైరీస్ చేసే వాళ్ళు మాత్రం అస్సలు చెయ్యొద్దండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మేడం మిమ్మల్ని అందరినీ, దయచేసి మా కష్టంతో అయితే ఆడుకోవద్దు. మీకు కావాలి అంటేనే, మీరు కొనగలిగే పరిస్థితి ఉంటేనే వాట్సాప్లోకి అయితే రండి, అండ్ ట్రస్ట్ అయితేనే రండి. మళ్ళీ డౌట్లతోటి రావద్దు మేడం. సిఓడీలు అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. మా దగ్గర సిఓడీలు అయితే మేమైతే ఎవ్వరికీ ప్రొవైడ్ చేయము, ఫర్దర్గా ప్రొవైడేషన్ కూడా ఉండదండి. సో మీరు ఏంటంటే మన ఛానల్లో డిస్పాచ్ అప్డేట్స్ ఇట్లాంటి అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటా, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు అప్డేట్స్ అన్నీ చెక్ చేసుకుంటే సో మనకి మన సిస్టర్స్కి ఏ విధంగా మనం శారీస్ అనేది పంపిస్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్తో ఉన్న శారీస్ అన్నమాట. సో మీరు డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. మీకు ఫుల్ వీడియోలో చెక్కింగ్ చేసుకొనే తీసుకుంటాము అనే వాళ్ళు మాత్రం నాకు కంపల్సరీ ఫుల్ వీడియో లింక్ పెట్టండి సిస్టర్ అని మాత్రం ఖచ్చితంగా అడగండి సిస్టర్. ఇవన్నీ మేము ఆల్రెడీ ఓపెన్ చేసినాయి కాబట్టే ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాము. కొన్నిటికి ఉన్నాయి మిస్టేక్స్, కొన్నిటికి అసలు లేనే లేవు. సో చిన్నదున్నా పెద్దదున్నా అది అడ్జస్ట్ చేసుకొని యూజ్ చేసుకుంటాం అనే వాళ్ళకి క్లియరెన్స్ సేల్ ఆఫరు.
కలిసిపోతాయి.
ఇవన్నీ మేము 299 అలాగే 1000కి 3 శారీస్లో అమ్మిన శారీస్ మీకేంటంటే 1050కి 4 అయితే ఇస్తున్నాం.
ఈ రెండు బండిల్స్ మాత్రం అక్కడ నుండి తీసుకొచ్చాను.
అంటే ఒక్కొక్క చీర 260 రూపాయలు పడుతుందండి. అలాగా మీరు 4 శారీస్ నుంచి 10 శారీస్ వరకు 260 ప్రైస్లోనే బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా.
అండ్ 11 శారీస్ నుంచి 20 శారీస్ లోపల మాకు కావాలి అనే వాళ్ళకి 250 రూపాయలు మాత్రమే పడుతుంది. Free transport all over India. ఇలాంటి క్లియరెన్స్ సేల్ కలెక్షన్ మాత్రం ఎప్పుడూ రాదండి. ఎప్పుడైనా మంత్లీ వన్స్ అలా వస్తుంది. సో వచ్చినప్పుడు చక్కగా యూజ్ చేసుకోగలిగిన వాళ్ళు యూజ్ చేసుకోండి సిస్టర్. మనకి లైవ్ అయితే డైలీ 2:30కి అయితే ఉంటుందండి. ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం వేళల్లో ఉంటుంది. సో ఫ్రీగా ఉన్న వాళ్ళు ఎవరైనా చక్కగా మీరు ఏంటంటే 2:30 లైవ్లో జాయిన్ అవ్వండి. ప్రతి 100 లైక్స్కి ఒక గివ్ అవే అనేది మనం రిపబ్లిక్ డే సందర్భంగా రిపబ్లిక్ డే నుంచి స్టార్ట్ చేయబోతున్నాను. సో మీరేంటంటే 100 లైక్స్కి ఒక విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాము. 200 లైక్స్కి 2 విన్నర్స్ని అనౌన్స్ చేస్తాము. సో లైవ్లో పార్టిసిపేట్ చేయండి, హ్యాపీగా మనకి టైం పాస్ అవుతుంది. అలాగే ఒక సూపర్ కాన్వర్జేషన్ మనకైతే బాగుంటుంది సిస్టర్. ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.